మరోసారి ప్రజలు ప్రధాని మోదీనే కోరుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ అన్నారు. మోడీ నాయకత్వంలో దేశం సాధిస్తున్న ప్రగతి గురించి ప్రజలు పార్లమెంట్లో స్మోక్ దాడిని కుట్రగా ప్రజలు అర్థం చేసుకున్నారన్నారు. దేశ భద్రతకు మోదీ నాయకత్వం మరింత అవసరమని ప్రజలు భావిస్తున్నారంటున్న ఆకుల విజయతో మా bureau chief Srinivas face to face.
BJP శాసనసభల ఎన్నికలు ముగించుకొని ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికలకు సిద్ధమవుతుంది. 90 రోజుల ముందుగానే కార్యాచరణ సిద్ధం చేసుకుంటుంది. ఈ నెల 28 తారీఖున విస్తృత సమావేశాన్ని నిర్వహించనుంది. దానికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రానున్నారు. మొత్తం మీద మిగతా అన్ని పార్టీల కంటే ముందుగా బరిలోకి దిగి మరొకసారి తెలంగాణ నుంచి మెజారిటీ స్థానాలను, ఎంపీ స్థానాలను దక్కించుకునే దిశగా అడుగులు వేస్తున్న తరుణంలో మనకు ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి విజయ్ గారు, పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తూ ఉంది. పార్టీ ఇప్పటికే పలు కార్యక్రమాలను రూపొందించుకుంటుంది. కాబట్టి గతంలో కంటే చూసుకుంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది మీ పర్ఫార్మెన్స్?
100% ఈసారి మాకు డబుల్ డిజిట్ వస్తుంది. ఎందుకంటే దేశంలో ప్రధానమంత్రి గారు ఇవాళ narendra modi గారు అందించినటువంటి గొప్ప పరిపాలనని సామాన్యమైన ప్రజల నుంచి మొదలుకుంటే ఇంటలెక్చువల్స్ వరకు కూడా దేశానికి ప్రధానమంత్రిగా narendra modi అత్యవసరం, అవసరం అని చెప్పేసి ప్రజలు ఎప్పుడో డిసైడ్ చేసినారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ డిజిట్ వస్తుందనేది నమ్మకం మాకుంది.
అంటే ఇటీవల మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు అధికారంలో రాబోతారని 6 నెలల క్రితం ఉన్న వాతావరణం 6 నెలల్లో మార్పు చెందింది. ఏం జరిగి ఉంటుంది ఈ మధ్యకాలంలో?
ఏం లేదు, ఇప్పుడు 6 ఫ్రీ గ్యారంటీలు అని చెప్పేసి ఒకటి పెట్టినారు కాంగ్రెస్ పార్టీ. ఫ్రీ గ్యారంటీ అనేది వాళ్ళు ఇచ్చేది లేదు, సచ్చేది ఉండదు. ఏదో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా 1-2 నడిపిస్తారు, తర్వాత అది ఉండదు ఇది ఉండదు. కానీ ఈ ఫ్రీ గ్యారంటీల వల్ల దేశానికి నష్టమే, రాష్ట్రానికి నష్టమే తప్ప అప్పులు ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అప్పులు చేసింది.
అంటే మీరు బీసీసీఎం అని ప్రకటించినప్పటికీ ఈ నినాదం కంటే 6 గ్యారంటీల నినాదం ముందుకెళ్ళిందంటారా?
అంటే బీసీ నినాదం అనేది మేము కొంచెం ఎలక్షన్స్ ముందే కాబట్టి కొంతవరకు పనిచేసింది కాబట్టి మాకు 19%, 14% ఓట్లు పర్సంటేజ్ పెరిగి ఉందన్నమాట. అంటే ఫస్ట్ 6 నుంచి ఇవాళ 14%, 14 వచ్చిందంటే మాకు డబ్బులకి ఎక్కువనే పెరిగింది. అంటే అనేక అంశాలు ఇక్కడ జతైనాయి. ఇక్కడ బీసీ నినాదం కావచ్చు, వర్గీకరణ కావచ్చు, తర్వాత మోదీ గారు అందించినటువంటి గొప్ప పాలన కావచ్చు, డబుల్ ఇంజన్ సర్కార్ ఇక్కడ రావాలనేది ఉంటే బాగుంటుంది అనేది ప్రజలు కూడా ఆశించిండ్రు. కాబట్టి మాకు 14% ఓటు బ్యాంక్ వచ్చింది.
ఈ 17 ఎంపీ స్థానాల్లో మీరు ఎక్కడి నుంచి కోరుతున్నారు పార్టీని? మీరు బరిలో ఉంటారా?
మేము అనుకుంటున్నాం, ఆశిస్తున్నాం, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈసారి నన్ను ఆశీర్వదించి జహీరాబాద్ నుంచి నేను అడుగుతూ ఉన్నాను. మరి పార్టీ ఆశీర్వదించి పంపిస్తే ఖచ్చితంగా గెలిచి వస్తామని చెప్పి చెప్తున్నాం.
ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో నినాదం ఏముండబోతుంది? మీరు జనాలకు ఎట్లా వెళ్తారు?
నినాదమే ఈరోజు ఒక్క విషయం అని కాదు ఇక్కడ. ఇవాళ భారత్ సర్కార్, ఇవాళ నరేంద్ర మోడీ గారి సర్కార్ అద్భుతమైనటువంటి పాలన, దేశాన్ని విశ్వగురు స్థానాన్ని తీసుకుపోయే విధంగా వారు ప్రయాణం చేసినటువంటి విధానమే మాకు ఇవాళ మేము గెలుస్తాం ఇక్కడ అనేది గట్టి నమ్మకం అనమాట. ఒకటి కాదు, ఇవాళ కరోనా వచ్చినప్పుడు ప్రజలందరికీ కూడా ఫస్ట్ కుటుంబంలో నేను ఒకరినున్నా మీకు ఒక అండగా అని చెప్పినటువంటి ధైర్యం ఒకటి. తర్వాత వ్యాక్సిన్ విషయంలో అసలు మన దేశానికి అందించడమే కాకుండా ఇతర దేశాలకు కూడా అందించినటువంటి ఘనత ఒకటి. ఇవాళ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా
అదేవిధంగా స్మోక్ దాడి, పార్లమెంట్లో స్మోక్ దాడిపైన విపక్షాలు తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి, ప్రజల్లో ఇది భద్రతాలోపం తీసుకెళ్తున్నాయి. ఈ అంశం ఎట్లా ప్రభావితం చూపనుంది రానున్న ఎంపీ ఎన్నికల్లో?
అదేమి పెద్ద ప్రభావితం అనేది జరగదు. ఎందుకంటే ఇది ఒక కుట్రపూరితమైంది అనేది అందరికీ అర్థమవుతుంది. అంటే దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనం అందరం కూడా ఇవాళ దేశాన్ని కాపాడుకోవాలి. కాపాడుకొని మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని అక్కడ ఢిల్లీలో కూర్చుండబెడితేనే దేశం బాగుంటుందని ప్రజలకు ఇంకోసారి అర్థమైంది.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంటు ఎన్నికలకు శాయశక్తులు అన్ని శక్తియుక్తులు కూడగట్టి 90 రోజుల ముందుగానే సిద్ధమవుతున్న బీజేపీ పార్టీ సిద్ధమవుతున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో మొత్తం మీద మరొకసారి విస్తృత సమావేశము ఏర్పాటు చేసుకొని కార్యశ్రేణులను, పార్టీ శ్రేణులను సమాయత్తపరిచే దిశగా వెళ్తున్న సమయంలో మరొకసారి బీజేపీ ప్రధాన మోడీగా బీజేపీ ఏదైతే పరిపాలన సాగిస్తుందో ఆ పరిపాలనకు ప్రజల ఆమోదం దొరుకుతూ ఉంది. ఆ ప్రజలందరూ మోడీ వైపు ఉన్నారు. మరొకసారి మూడోసారి కూడా ప్రధానమంత్రి మోడీనే చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన వ్యాక్సిన్ విషయంలో కావచ్చు, దేశ భద్రత విషయంలో కావచ్చు, దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న విధం అనేది అందరికీ నచ్చుతుంది అని చెప్తున్నారు. అలాగే జహీరాబాద్ నుంచి తనకు అవకాశం ఇవ్వాలని పార్టీని కోరుతున్నట్లు కూడా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల విజయ చెప్తున్న పరిస్థితి. Camera person and video journalist Shyam కుమార్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.